హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? మామిడికాయ పప్పు. వింటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. మామిడికాయ పప్పుని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి 10 నిమిషాలు నానపెట్టుకోండి. ఇప్పుడు పచ్చి మామిడికాయని తీసుకొని ఈ విధంగా పీలర్తో పైన ఉన్న తొక్కు మొత్తం తీసేయండి. కొంతమంది తొక్కుతో సహా వేసుకుంటారు, మీకు అలా ఇష్టం ఉంటే వేసుకోండి. ఇలా తొక్కు మొత్తం తీసాక చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ముక్క టేస్ట్ చేసి చూస్తే మనకి పులుపు ఎంత ఉందో తెలుస్తుంది. అలాగే మామిడికాయ టెంకని ఇలా ఓపెన్ చేసి లోపల ఉన్న సీడ్ తీసేసి పప్పులో వేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో ముందుగా నానబెట్టిన కందిపప్పు వేసి పప్పుకి సరిపడా వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పులు వాటర్ పోసాను. దీనిలో కొంచెం పసుపు వేసి పచ్చి మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 టమాటోలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీనిలోనే సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ 3 విజిల్స్ వచ్చేదాకా పప్పును ఉడికించుకోండి. పచ్చిమిరపకాయల కారంను బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మామిడికాయ పులుపుకి పచ్చిమిరపకాయల కారం చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే పులుపు ఎక్కువ ఉన్న టమాటోస్ కాకుండా బెంగళూరు టమాటోస్ అంటారు కదా, అవి కొంచెం పులుపు తక్కువ ఉంటాయి. అవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఓపెన్ చేసుకొని దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పును పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ బాగా ఎనుపుకోండి. పప్పు గట్టిగా అనిపిస్తే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తాలింపు కోసం ఆయిల్ వేసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు వేగాక ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు వేసి కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం ఏమన్నా తగ్గినట్లు అనిపిస్తే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం కారం తగ్గినట్లు అనిపించింది, అందుకే ఎండు కారం వేస్తున్నాను. పప్పును బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. పప్పు ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. పప్పు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. వేడివేడి అన్నంలో మామిడికాయ పప్పు వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని వడియాలు నంచుకొని తింటే ఎంత బాగుంటుందో కదా.